Hi everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేను సోరకాయ పులుసునైతే ప్రిపేర్ చేశాను. ఈ సోరకాయ పులుసు అయితే తెలంగాణలో చాలా ఎక్కువగా చేసుకుంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఈ సోరకాయ పులుసు రెసిపీని అయితే ఎలా చేయాలో ఇప్పుడైతే చూసేద్దాం. గ్యాస్ మీద గిన్నె పెట్టుకొని అందులో మనకు తగినంతగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని అవి ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకు బాగా ఫ్రై అయిపోవాలి. ఇలా మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత మనకు సరిపోయినంతగా పసుపును కూడా వేసేసుకోవాలి. ఇలా పసుపును వేసుకున్న తర్వాత ఆ పోపునంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా పసుపు వేసి కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న సోరకాయ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు నేను కొన్ని అయితే బెండకాయ ముక్కలు కూడా వేసుకున్నాను. ఇలా బెండకాయ ముక్కలు, సోరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మనం కర్రీని అయితే ఒకసారి అంతా పోపునంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని అయితే ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకో మగ్గేంత వరకు అయితే మగ్గించుకోవాలి. ఇలా ఇప్పుడు మూత తీసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు మనకు సరిపోయేంతగా కారం కూడా వేసుకోవాలి. మనకు సరిపోయినంతగా కారం వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అయితే కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే మళ్ళీ మగ్గించుకోవాలి. ఇప్పుడు మనకు చూడండి కర్రీ అయితే మగ్గిపోయింది. ముక్క అనేది ఒక హాఫ్ హాఫ్ వరకు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసుని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండును పులుసు వేసుకున్న తర్వాత కొన్ని టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం వేయించిన జీలకర్ర మెంతుల పొడి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పులుసుని అయితే బాగా మరిగించుకోవాలి. చూడండి మనకైతే ఇప్పుడు పులుసు చూడండి చాలా అయితే మరుగుతుంది. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడగా అయితే సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ అయితే మనం మూత పెట్టుకొని ఇంకాస్త అయితే మసలనివ్వాలి. చూడండి ఇప్పుడు మనకు పులుసు అనేది దగ్గరికి వచ్చింది కాబట్టి కాస్త కొత్తిమీరను కూడా ఇప్పుడే మనం యాడ్ చేసుకొని అంతా కూడా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మనకు చిక్కగా వచ్చింది కదా పులుసు. ఇప్పుడు మనం కొంచెం మసాలా పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, మనకు ఇప్పుడైతే సోరకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ సోరకాయ పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సోరకాయ పులుసును చేసుకున్నప్పుడు కనుక కాంబినేషన్లో పెసరపప్పు వండుకుంటే అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మనకు వెజ్ కర్రీస్ అనేవి బాగా కుక్ అవ్వకుండా కొంచెం ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్లో మాత్రమే ఉడికించుకోవాలి. ఈ వెజ్ కర్రీస్ను అలా ఉడికించుకోవడం వల్ల మనకి హెల్తీగా ఉంటుంది. నాన్ వెజ్ కర్రీస్ అయితే బాగా కుక్ చేసుకోవాలి. వెజ్ కర్రీస్ని అంతా కుక్ చేసుకోని అవసరం లేదు. కాబట్టి నేను ఈ సొరకాయ ముక్కల్ని కూడా నేను బాగా ఉడికించుకోకుండా బా మామూలుగా ఉడికించుకున్నాను. మీరు కా మీరు కావాలంటే ఇంకా బాగా అయినా కుక్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే SSP world vlogs అనే ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.